మన గులాబీలు చూడండి ఎంత తిక్కు రంగులో ఉన్నాయో. ఇవి నాలుగైదు రోజులైనాయి పూసి, అప్పుడే అందుకని ఆకులు కొన్ని కొన్ని ఫ్లవర్స్ రెమ్మలు రాలిపోతూ ఉంటాయి ఎక్కువ రోజులు ఉంటే. ఇది నిన్న పూసింది, అది ఎందుకే మంచి స్టిప్పుగా ఉంది నిలబడ్డట్టుగా. Hi hello welcome to my channel Telugu home gardening. ఈరోజు వీడియో ఏంటంటే కొంచెం ఆకుకూరలు ఉన్నాయి, వంకాయలు అవి ఉన్నాయండి, అవి హార్వెస్ట్ చేసుకుందాం. ఇది చూడండి, ఇవి ఇట్లా అయిపోయినాక మనం తీసేయాలి. తీసేయకపోతే మన మొక్కకి ఎనర్జీ వేస్ట్, ఇంకా పూలు ఏం పనికిరావు కదా. తీసేసుకుంటే మిగతా పూలు మంచిగా వస్తాయి. వంకాయలు అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇవి కొయ్యటం నాకు కొంచెం కష్టమవుతుందండి, బాగా కిందకు ఉండేటప్పటికి మనం పూర్తిగా బెండ్ అవ్వాల్సి వస్తుంది. మా విజయాన్ని కొయ్యమందామంటేనే లేట్ అయిపోతుంది బాగా. పొట్టిదైతే కిందకు బాగా వంగిద్ది దవాలన. నేను మొదట్లో పడ్డది ఇక్కడ. వంకాయలు అయితే కొంచెం పర్వాలేదండి, ఇప్పుడే బాగానే వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే కుండీలల్లో మరి బలం సరిపోకనా మరి ఏంటో అర్థమైతే అవ్వట్లేదులే, కానీ మనం తొందరగా తీసేసుకోవాలండి. తీసేసుకుంటేనే బాగుంటుంది కాయ, లేకపోతే తెల్లగా అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఎప్పుడే కోసేస్తున్నా. అన్నీ అయిన దాకా ఉంచుదాంలే అని అంటే ఏమవుతుంది, పాడవుతున్నాయి ఇవి. టమాటాలన్నా పండినా కూడా ఐదారు రోజుల దాకా ఏం కాదు, కానీ వంకాయలు మాత్రం తెల్లబడిపోతున్నాయి. తెల్లబడిపోతే కొంచెం టేస్ట్ కూడా మారిద్ది కర్రీ. పిందెలు అయితే చాలానే ఉన్నాయండి. ఇంకా ఇప్పుడు మనకి వచ్చినవి వచ్చినట్టు కోసుకుంటుంటే మళ్ళీ లేట్ అవ్వకుండా మళ్ళీ వెంటనే మనకి రెండు రోజులకే మళ్ళీ అవి తయారైపోతాయి. ఇక్కడ కొన్ని ఉన్నాయి. టమాటాలు అయితే మాత్రం బాగా వస్తాయండి ఇంకా మంచిగా. ఇప్పుడు కూడా ఇంకా నారు దొరికితే కనుక తీసుకొచ్చి వేసుకోవచ్చండి, నెలంత వరకు వేసుకోవచ్చు. ఫిబ్రవరి మార్చి ఫిబ్రవరి ఎండింగ్ వరకు వేసుకుంటే మీకు మార్చి ఎండింగ్ వరకు మంచిగా వస్తాయి. ఎండింగ్ ఏంటి, మా ఏప్రిల్ మనకి అంత ఎండ లేకుండా ఉంటే కనుక ఏదన్నా పైన గ్రీన్ మ్యాట్ లాంటిది వేసుకుంటే మనకి ఏప్రిల్ మే వరకు కూడా కాస్తాయి టమాటాలు. కాకపోతే కొంచెం కేర్ ఎక్కువ తీసుకోవాలి. మాకైతే ఎండ మాత్రం ఫుల్గా వచ్చేస్తుందండి. ఇంకా ఇప్పుడే చూడండి ఎలాగుందో. పొద్దున్నే పది పదకొండింటప్పుడు కనుక వస్తే నెత్తి మాడిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ చెట్టుకి వస్తేనేమో వీళ్ళకి వస్తున్నాయి, రాకపోతేనేమో అసలు రావట్లా. ఈ చెట్టుకైతే చాలా చూశానండి ఇప్పటికీ, అయినా సరే బాగా వస్తున్నాయి. అదిగోండి, ఈ కాయ మర్చిపోయాను నేను పోయినసారి కొయ్యటం, తెల్లగానే అయింది.
గార్డెనింగ్ చేయాలనుకొని స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ సమ్మర్లో మొత్తం ముందు అయితే ఎరువులు అయితే తయారు చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఆకులు అవి దొరుకుతాయి కదా, కిచెన్ వేస్ట్, అది కిచెన్ వేస్ట్ తోటి ఇప్పుడు ఈ సమ్మర్లో కనుక మనం రెడీ పెట్టుకుంటే తొందరగా అయిపోతుందండి. ఎంత చేతకాని వాళ్ళకి కూడా ఏం స్మెల్, నీళ్లు కారటం అది లేకుండా నీట్గా ఉంటుంది. స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడే మనం ముందు మొత్తం రెడీగా పెట్టుకోవాలండి. మనం ఏం బకెట్లు బై బకెట్లు అయితే బకెట్లు, కవర్లు అయితే కవర్లు, గోనె సంచులు అయితే గోనె సంచులు, ఇవన్నీ రెడీగా పెట్టుకొని కిచెన్ వేస్ట్ అది రెడీ చేసుకుంటే నాకైతే మాత్రం అండి కిచెన్ వేస్ట్ ఒక్కటే బెటర్ అనిపిస్తుంది. మనం వర్మీ కంపోస్ట్లు అవి కొనుక్కొచ్చుకొని చేసేదానికంటే ఈ కూరగాయ తొక్కలు అయ్యే కొనుక్కొచ్చుకొని వీటితో చేసుకున్నదే బాగా బలంగా ఉంటుంది అనిపిస్తుంది. ఆ వర్మీ కంపోస్ట్ మాత్రం అది కరెక్ట్గా అనేది ఏముంటుందండి, అందుట్లో ఏమి లేక మొత్తం పేడతోటి అవుతుందని సత్య బరువెత్తిపోతుంది అసలు ఆ వర్మీ కంపోస్ట్ బస్తా తీసుకొస్తుంటే. నాకు అంత బరువు ఉంటుంది ఆ వర్మీ కంపోస్ట్ పేడతో అయిందనిపిస్తుంది. కిచెన్ వేస్ట్ అయితే మన కళ్ళ ముందు మనం చేసుకుందండి, మనం చేతులతోటి అసలు hundred percent pure kitchen compost అంటే. చేతనయ్యి అది చేసుకుంటే కనుక ఎంత చేతకాని వాళ్ళకి ఇప్పుడు చేసుకోవచ్చండి మంచిగా ఎవరైనా, అంటే స్టార్ట్ చేసేవాళ్ళు కానీ స్టార్ట్ చేసిన వాళ్ళైనా. ఇక్కడ కొంచెం గంగబాయిల కూర ఉంది, ఇదే తీయకపోతే నీళ్ళు పడుతున్నాయి కానీ మనం వాటర్ చేసేటప్పుడు మట్టి తేలుతుంది దాని మీదకి, ఆకుల మీదకి. మా విజయానేమో కింద కనిపోయివే చెయ్యి అంటే చిలకరిస్తుంది, కళాపి చల్లినట్టు పోస్తుంది చెట్ల మీద కొన్ని కొన్ని. ఇందుట్లో పచ్చిమిర్చి ఉన్నాయి పోయినాయి, పీకబుద్ధిగా కట్టనే ఉంచి మళ్ళీ ఏదో చేసినాం పక్కన. కొంచెం గంగబాయిల కూరను కొంచెం తోటకూర ఉంది. ఎన్నిసార్లు కోస్తున్నాయి ఈ రెడ్ తోటకూర, ఆకులు అడుగు ఎంత ఎర్రగా తెల్ల తెల్లగా మచ్చలు వచ్చేస్తున్నాయి, కానీ మళ్ళీ మంచిగానే వస్తుంది. మనం కట్ చేసుకునేటప్పుడు ఇక ఆ తెల్ల ఆకులు అనేవి తీసేసుకొని బెండకాయలు అయితే ఇప్పుడే కొంచెం స్టార్ట్ అయినాయండి. మరి అవి ఎంతవరకు వస్తాయో తెలియదు. చిన్న చిన్న చెట్లకే కాయలు వస్తున్నాయి. ఆ చిన్న చిన్న చెట్లకు కాయలు వస్తే ఏం కాస్తాయండి అసలు, ఎక్కువ కాయవు, ఏదో నాలుగైదు కాస్తాయి చెట్టుకి, అయిపోతుంది చెట్టు. మరి ఈ సీజన్లోనే రావు మరి అసలు ఏంటో కానీ బెండకాయలు అయితే ఈ సంవత్సరం ఫస్ట్ అంతగా ఫస్ట్ రెండు వచ్చినాయి, తర్వాత తర్వాతకి ఇంకా రోగం వచ్చిపోయినాయి. ఇప్పుడు పెడితే మళ్ళానేమో అవేంటో చిన్న చిన్న చెట్లకే కాయలు వచ్చేస్తున్నాయి. ఇందులో చూడండి, ఇందులో చాలాసార్లు కోసానండి. కోస్తూ ఉంటే ఆ చిన్న చిన్నవన్నీ పెద్దవి అయిపోతున్నాయి అడుగునున్న చిన్న మొక్కలు.
మనకైతే అసలు డౌట్ లేదండి, కర్రీస్కి అయితే కొనే పనే లేదు. ఏదో ఒకటి దొరుకుతూనే ఉన్నాయి, ఏయో ఒకటి వస్తానే ఉన్నాయి. ఈరోజు లేవు అనుకోకుండా. ఆకుకూరలు మాత్రం మనం హార్వెస్ట్ చేసుకునేటప్పుడు ఏదో ఒక్కొక్కటి చేసుకుంటే బాగండి. వాళ్ళు తీసుకుపోయి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి చేసే కంటే ఎవరికైనా ఇవ్వాలన్న రోజు ఎక్కువ కోసుకోవటం అని మనకే అయితే కనుక కొంచెం కొంచెం కట్ చేసుకొని పోతే బెటరు. గంగవాయల కూర ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అన్ని మొక్కలకి. ఇప్పుడు ఇది సమ్మర్లో వస్తుందట్టింది బాగా. సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచే అక్కడక్కడ పడతా మొలుస్తూ వచ్చినాయి. మనం వేసినాయి కావండి అవి. నేను వేసేది ఇది మేకల ఎరువు. ఆ మేకల ఎరువులో వస్తాయి ఎక్కువ. అండ్ ఇక్కడ కాకరకాయలు ఒకటో రెండో పాత తీగలు అయ్యి, కొత్త తీగలకైతే ఇంకా ఏం స్టార్ట్ అవ్వట్లేదు. లేట్ అనే చెప్పాలండి. వంకాయలు మర్చిపోయి ఆడొకటి ఆడొకటి. ఇదిగోండి ఇందులో కూడా గంగబాయల కూరే ఉంది. విజయ ఇంకొక గిన్నె తీసుకొని వచ్చి బుట్ట. ఏడ కూడా కొంచెం తోటకూర ఉంది. మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి అయితే అందరికీ ఒక్కోసారి మళ్ళీ thanks చెప్తున్నానండి. మన యూస్ అయితే కొంచెం పర్వాలేదు, అవర్స్ కూడా వస్తున్నాయి. మొన్న వీడియోలో కూడా చెప్పా, ఈరోజు వీడియోలో కూడా చెప్తున్నానండి. అందరికీ పేరు పేరున నమస్కారాలు, thanks. ఇక్కడ ఒక్క సొరకాయ అండి, ఇది ఎందుకో మరి ఒక తీగకి చిన్న టబ్బులో ఉంది. ఆ టబ్బులో పడి దాని అంతటా అదే మొలిసింది. ఎదిగేటట్టు అనిపించట్లే నాకు. మళ్ళీ అట్లే ఉంచితే ముదిరిపోద్ది, ఏం బాగుండదు. ఒక్కటే బీరకాయ వచ్చింది, ఒక్కటే సొరకాయ వచ్చింది. అది ఒకటి కానీ రెండు కానీ కోసేస్తేనే మనకి ఇక ఉన్న పిందెలన్నా వస్తాయి. ఈరోజైతే ఇంతేనండి harvest. Thank you, thank you for watching.